ఓం శాంతి. మురళీ తారీఖు పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు బాబా చెప్తున్నారు మురళీ సారము. మధురమైన పిల్లలు, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబాను స్మృతి చేయమని మీకు శ్రీమతము లభించింది. ఏ విషయంలోనూ మీరు వాదించకూడదు. ప్రశ్న: బుద్ధియోగము స్వచ్ఛముగా అయి బాబాతో లగ్నమయ్యేందుకు మీరు ఎటువంటి యుక్తిని రచించాలి? జవాబు: ఏడు రోజులు బట్టి. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే వారిని ఏడు రోజులు బట్టీలో కూర్చోపెట్టండి. దాంతో వారి బుద్ధిలో ఉన్న చెత్త అంతా తొలగిపోయి గుప్తమైన తండ్రిని, గుప్తమైన చదువుని, గుప్త వారసత్వాన్ని గుర్తించగలుగుతారు. అలాగే వచ్చి కూర్చుంటే తికమక పడతారు, వారికి ఏమీ అర్థం కాదు. పాట: ప్రేయసులారా మేల్కొనండి. ఓం శాంతి. పిల్లలు జ్ఞాని ఆత్మలుగా తయారయ్యేందుకు ఇటువంటి పాటలను విని వాటి అర్థాన్ని వెలికి తీయాలి. అప్పుడే మీ వాణి తెరుచుకుంటుంది. మీలో ఎంతవరకు సృష్టి ఆది మధ్య అంత్యముల జ్ఞానం ఉందో తెలుస్తుంది. పిల్లలైన మీ బుద్ధిలో పైన ఉన్న మూలవతనము, సూక్ష్మవతనము మరియు స్థూలవతనముల ఆది మధ్య అంత్యముల జ్ఞానమంతా ప్రకాశిస్తూ ఉంది. బాబా వద్ద కూడా ఈ జ్ఞానం ఉంది. అందుకే మీ అందరికీ వినిపిస్తున్నారు. ఇది పూర్తిగా కొత్త జ్ఞానము. శాస్త్రాలలో ఈ విషయాలు కూడా ఉన్నాయి, కానీ వాటిని గూర్చి చెప్తే వారు వాదించడం మొదలు పెడతారు. ఇక్కడ చాలా సహజంగా అర్థం చేయిస్తారు. భగవాన్ వాచ, నన్ను స్మృతి చెయ్యండి, నేనే పతిత పావనుడిని, కృష్ణుడిని, విష్ణువుని, శంకరుణ్ణి మొదలైన వారిని పతిత పావనులు అని ఎప్పుడూ అనరు. సూక్ష్మవతనవాసుల్నే మీరు పతిత పావనులు అని అనరు. మరి ఈ స్థూలవతనవాసులైన మనుష్యులను పతిత పావనులు అని ఎలా అనగలరు? ఈ జ్ఞానం కూడా మీ బుద్ధిలోనే ఉంది. శాస్త్రాల గురించి ఎక్కువగా వాదించడం అంత మంచిది కాదు. చాలా వాదోపవాదాలు జరుగుతూ ఉంటాయి. ఒకరినొకరు కర్రలతో కొట్టుకునేందుకు కూడా సిద్ధమవుతారు. మీకైతే చాలా సహజంగా అర్థం చేయించటం జరుగుతుంది. శాస్త్రాల విషయాల్లోకి మరీ ఎక్కువగా వెళ్ళకూడదు.
ఆత్మాభిమానులుగా అవ్వడమే ముఖ్యమైన విషయము. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబాను స్మృతి చేయాలి. ఈ శ్రీమతమే ముఖ్యమైనది. మిగిలినవన్నీ విస్తారమైనవి. బీజము ఎంతో చిన్నగా ఉంటుంది, కానీ వృక్షము విస్తారముగా ఉంటుంది. ఏ విధముగా బీజములో వృక్షం యొక్క జ్ఞానమంతా ఇమిడి ఉంటుందో అదే విధముగా ఈ వృక్షం యొక్క జ్ఞానమంతా బీజమైన శివబాబాలో ఇమిడి ఉంది. ఇప్పుడు మీ బుద్ధిలోకి బీజము మరియు వృక్షము రెండూ వచ్చేసాయి. మీరు అర్థం చేసుకున్నట్లుగా ఈ విషయాలను ఇంకెవ్వరూ అర్థం చేసుకోలేరు. వారు వృక్షం యొక్క ఆయుష్నే చాలా ఎక్కువగా చూపించేశారు. బాబా కూర్చుని బీజము మరియు వృక్షము అనగా డ్రామా చక్రం యొక్క రహస్యాన్ని అర్థం చేయిస్తారు. మీరు స్వదర్శన చక్రధారులు. ఎవరైనా కొత్తవారు వచ్చినప్పుడు పిల్లలు మీరు స్వదర్శన చక్రధారులు అని వారిని బాబా మహిమ చేస్తే వారికి ఏమీ అర్థం కాదు. వారు అసలు తమను తాము బాబా పిల్లలుగానే భావించరు. ఈ బాబా గుప్తమైనట్లే ఈ జ్ఞానము గుప్తమైనదే, వారసత్వము గుప్తమైనదే. కొత్తవారు విని అలజడి చెందుతారు. అందుకనే ఏడు రోజుల బట్టీలో కూర్చోబెడతారు. వాస్తవానికి ఏడు రోజులు రామాయణం భాగవతాలు వినిపించే సాంప్రదాయము ఇప్పటి ఈ ఏడు రోజుల బట్టీకి స్మృతి చిహ్నమే. దీని ద్వారా వారి బుద్ధిలో చెత్త చెదారము ఏదైతే నిండి ఉందో అదంతా తొలగిపోయి బుద్ధియోగం యొక్క బుద్ధియోగం ఒక్క బాబాపై లగ్నమవుతుంది. ఇక్కడ అందరూ రోగులు. సత్యుగంలో ఈ రోగాలేవి ఉండవు. పంచవికారాలనే రోగము చాలా పెద్దది. ఈ రోగము అర్ధకల్పము ఉంటుంది. అక్కడ అందరూ దేహీ అభిమానులుగా అంటే ఆత్మాభిమానులుగా ఉంటారు. ఆత్మనైనా నేను ఈ శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని తీసుకుంటాను అని వారికి ముందుగానే సాక్షాత్కారం అవుతుంది. అక్కడ అకాల మృత్యువులు ఉండవు. మీ చేత మృత్యుపై విజయాన్ని పొందించటం జరుగుతుంది. మహాకాలుడు అని అంటారు. మహాకాలుని మందిరాలు కూడా ఉన్నాయి. సిక్కు ధర్మం వారికి అకాల తఖ్త్ అని ఉంటుంది. వాస్తవానికి ఈ భృకుటియే అకాల్ తఖ్త్ అంటే అకాల సింహాసనము. అక్కడే ఆత్మ విరాజమానమై ఉంటుంది.
ఆత్మలన్నీ ఈ అకాల సింహాసనంపై కూర్చుని ఉన్నాయి. ఇవన్నీ బాబా కూర్చుని అర్థం చేయిస్తారు. బాబాకు తన సింహాసనం అంటూ ఏదీ లేదు. అందుకని వీరి శరీరాన్ని తీసుకుంటారు. ఈ ఆసనంపై కూర్చుని పిల్లలైన మిమ్మల్ని మీ పూర్వీకుల రాజ్య సింహాసనానికి అర్హులుగా తయారు చేస్తారు. లక్ష్మీనారాయణలు కూర్చునే ఆ సింహాసనము ఎలా ఉంటుందో మీకు తెలుసు. ఆ సింహాసనానికి గాయనమైతే ఉంది కదా. అతడిని భోలానాథ భగవానుడు అని ఎందుకు అంటారో ఆలోచించండి. కృష్ణుడిని భగవానుడు అని అనరు. భోలానాథుడు అని అనడంతోనే బుద్ధి పైకి వెళ్ళిపోతుంది. సాధు సన్యాసులు మొదలైన వారు భగవంతుడిని స్మృతి చెయ్యండి అని తమ వేలుతో పైకి చూపిస్తారు. కానీ యథార్థ రీతిగా ఎవరూ అర్థం చేసుకోలేరు. ఇప్పుడు పతిత పావనుడైన బాబా సన్ముఖముగా వచ్చి నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనమైపోతాయి అని గ్యారంటీ ఇస్తున్నారు. ఇది గీతలో కూడా వ్రాసి ఉంది. కానీ మీరు గీతలోంచి ఒక ఉదాహరణను చెబితే వారు పది చెబుతారు. అందుకని వాటిని గురించి చెప్పవలసిన అవసరమే లేదు. శాస్త్రాలు మొదలైనవి చదివిన వారు మేము వారితో వాదించగలము అని భావిస్తారు. శాస్త్రాలు మొదలైనవి చదవని పిల్లలు ఎప్పుడూ వాటి పేరును కూడా ఉదహరించకూడదు. కేవలం భగవంతుడు నన్నొక్కడినే స్మృతి చేయమని చెబుతున్నాడు అని చెప్పండి. వారిని పతిత పావనుడు అని అంటారు. పతిత పావన సీతారాం అని పాడతారు. సన్యాసులు కూడా అక్కడక్కడ పాడుతూ ఉంటారు. ఇలా అనేకమైన మత మతాంతరాలు ఉన్నాయి కదా. ఈ పాట ఎంత సుందరముగా ఉంది. డ్రామా ప్లాన్ అనుసారంగా కల్పకల్పము ఇటువంటి పాటలు తయారవుతాయి. ఇవి మీకోసమే తయారైనట్లుగా ఉన్నాయి. నయనహీనుడికి దారి చూపించు ప్రభు మొదలైన మంచి మంచి పాటలు ఉన్నాయి. ప్రభు అని కృష్ణుడిని అనరు. ప్రభువు అని లేక ఈశ్వరుడు అని ఒక్క నిరాకారుడినే అంటారు. బాబాయే పరమపిత పరమాత్మ అని మీరు అంటారు. నిజానికి అతడు కూడా ఒక ఆత్మయే కదా. భక్తి మార్గంలో చాలా విస్తారంలోకి వెళ్ళిపోయారు. ఇక్కడ ఇది చాలా సాధారణమైన విషయము. బాబా మరియు వారసత్వమును స్మృతి చేయాలి.
అలఫ్ అంటే అల్లా అని, బే అంటే రాజ్యభాగ్యమని అర్థము. ఇది ఎంతో సహజమైనది. బాబాను స్మృతి చేస్తే మీరు స్వర్గానికి యజమానులుగా అయిపోతారు. ఈ లక్ష్మీనారాయణులు స్వర్గానికి యజమానులుగా సంపూర్ణ నిర్వికారులుగా ఉండేవారు. కావున బాబాను స్మృతి చేయడం ద్వారానే మీరు ఈ విధంగా సంపూర్ణ నిర్వికారులుగా తయారవుతారు. ఎవరెవరు ఎంతగా స్మృతిలో ఉంటారో మరియు ఎంత సేవ చేస్తారో వారు అంత ఉన్నత పదవిని పొందుతారు. స్కూల్లో విద్యార్థులకు తాము తక్కువగా చదువుతున్నాము అని వారికి అర్థమైనట్లుగానే ఇక్కడ మీరు కూడా అర్థం చేసుకోగలరు. ఎవరైతే పూర్తిగా శ్రద్ధను చూపించరో వారు చివరిలో ఉంటారు. వారు తప్పకుండా ఫెయిల్ అయిపోతారు. మిమ్మల్ని మీరు రిఫ్రెష్ చేసుకునేందుకు జ్ఞానయుక్తముగా తయారైన మంచి మంచి పాటలను వింటూ ఉండాలి. ఇటువంటి పాటలను మీ ఇంట్లో పెట్టుకోవాలి. ఇతరులకు కూడా అర్థం చేయించాలి. కల్పం యొక్క ఆయుష్ ఐదు వేల సంవత్సరాలు అనే విషయం శాస్త్రాలలో లేదు. బ్రహ్మ పగలు, బ్రహ్మరాత్రి రెండు సగం సగం ఉంటాయి. ఈ పాటలు కూడా ఎవరో ఒకరు తయారు చేస్తారు. బాబా బుద్ధివంతుల బుద్ధి అయిన కారణముగా ఎవరో ఒకరి బుద్ధిలోకి ఈ విషయాలు వచ్చి పాటలు తయారు చేసి ఉంటారు. మీ దగ్గర ఈ పాటలు వింటూ ఎంతోమంది ధ్యానంలోకి వెళ్ళిపోయేవారు. ఈ జ్ఞానం యొక్క పాటలను పాడేవారు కూడా మీ వద్దకు వచ్చే రోజు వస్తుంది. బాబా మహిమ చేస్తూ అందరూ ప్రభావితములయ్యేటట్లుగా పాటలు పాడేవారు కూడా వస్తారు. పాట మాధుర్యము ట్యూన్ పైన కూడా ఆధారపడి ఉంటుంది. గాయన విద్య చాలా ప్రసిద్ధమైనది. ఇప్పుడు అలాంటి వారు ఎవరూ లేరు. బాబా ఎంత మధురము, ఎంత ప్రియము అంటూ ఒక పాటను తయారు చేశారు. బాబా ఎంత మధురము, ఎంత ప్రియము అంటూ ఒక పాటను తయారు చేశారు. బాబా చాలా ప్రియమైన వారు, అందుకనే అందరూ వారిని స్మృతి చేస్తారు. దేవతలు బాబాను స్మృతి చెయ్యరు. చిత్రాలలో రాముడు పూజ చేస్తున్నట్లుగా అతడి ముందు లింగాన్ని చూపించారు. వాస్తవానికి ఇది తప్పు. దేవతలు ఎవరినన్నా స్మృతి చేస్తారా? మనుష్యులే స్మృతి చేస్తారు. మీరిప్పుడు మనుష్యులుగా ఉన్నారు, మళ్ళీ దేవతలుగా తయారవుతారు.
దేవతలకు మనుషులకు మధ్య రాత్రి పగలకు ఉన్నంత తేడా ఉంది. ఆ దేవతలే మళ్ళీ మనుష్యులుగా అవుతారు. ఈ చక్రం ఎలా తిరుగుతూ ఉంటుందో ఎవరికీ తెలియదు. ఇప్పుడు మేము సత్యమైన దేవతలుగా తయారవుతున్నాము అని మీకు తెలుసు. ఇప్పుడు మనము బ్రాహ్మణులము. మళ్ళీ క్రొత్త ప్రపంచంలో దేవతలుగా పిలువబడతాము. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఈ బ్రహ్మ కూడా పూజారియే. ఒకప్పుడు శ్రీనారాయణుడి మహిమను చేసేవారు. నారాయణుడిపై చాలా ప్రేమ ఉండేది. ఇప్పుడు తానే ఆ విధంగా తయారవ్వటం ఒక అద్భుతములాగా అనిపిస్తుంది. కావున ఎంత సంతోషం ఉండాలి. మీరు అహింసకులైన గుప్త యోధులు. మీరు నిజంగానే డబుల్ అహింసకులు. మీకు కామవికారము లేదు, ఆయుధాలు లేవు. కామం వేరు, క్రోధము వేరు. కావున మీరు డబుల్ అహింసకులు. మీది అహింసాయుతమైన సైన్యము. సైన్యము అనే పదానికి బదులుగా వారు సైన్యాలను నిల్చోపెట్టారు. మహాభారత యుద్ధంలో వారు పురుషుల్నే చూపించారు, స్త్రీలను చూపించలేదు. మీరు శివశక్తులు. మీరు ఎక్కువగా ఉన్న కారణముగా ఇది శివశక్తి సేన అని పిలువబడుతుంది. ఈ విషయాలను బాబానే కూర్చుని అర్థం చేయిస్తారు. ఇప్పుడు పిల్లలైన మీరు నవయుగాన్ని స్మృతి చేస్తారు. నవయుగమును గురించి ఈ ప్రపంచంలోని వారెవ్వరికీ తెలియదు. వారు నలభై వేల సంవత్సరాల తరువాత నవయుగము వస్తుంది అని భావిస్తారు. సత్యయుగమే నవయుగమని ఇందులో చాలా స్పష్టముగా ఉంది. కావున ఇటువంటి మంచి మంచి పాటలు వినడం ద్వారా మీరు రిఫ్రెష్ అవుతారు అని, అలాగే ఇతరులకు కూడా అర్థం చేయించగలుగుతారు అని బాబా తన సలహాను ఇస్తున్నారు. ఇవన్నీ యుక్తులు. ఈ పాటల భావాన్ని కూడా మీరే అర్థం చేసుకోగలరు. మిమ్మల్ని మీరు రిఫ్రెష్ చేసుకునేందుకు చాలా మంచి మంచి పాటలు ఉన్నాయి. ఈ పాటలు చాలా సహాయపడతాయి. వాటి అర్థాన్ని వెలికి తీయడం ద్వారా మీ నోరు తెరుచుకుంటుంది, సంతోషం కూడా ఉంటుంది. ఎవరైతే ఎక్కువగా ధారణ చేయలేరో వారిని ఇంట్లో కూర్చుని బాబాను స్మృతి చేస్తూ ఉండండి అని బాబా అంటారు.
గృహస్థ వ్యవహారంలో ఉంటూ కేవలం బాబాను స్మృతి చేయండి, పవిత్రముగా అవ్వండి. యోగి భవ, పవిత్ర భవ అనే ఈ మంత్రాన్ని గుర్తుంచుకోండి. భగవంతుడిని ఇంట్లో కూర్చుని కూడా స్మృతి చేయవచ్చు కదా. ఆ గుళ్ళు గోపురాల చుట్టూ తిరగవలసిన అవసరం ఏముంది అని ఒకప్పుడు పురుషులు తమ స్త్రీలతో అంటూ ఉండేవారు. నేను నీకొక మూర్తిని కొనిస్తాను, ఇక్కడే కూర్చుని తలుచుకో, ఆ గుళ్ళ చుట్టూ ఎందుకు తిరుగుతావు? విగ్రహము ఒక్కటే, కేవలం పూజ చెయ్యాలి, స్మృతి చెయ్యాలి అంతే కదా అని పురుషులు తమ స్త్రీలను వెళ్ళనిచ్చేవారు కాదు. మరి అలా అయితే స్మృతి చేసేందుకు ఒకసారి చూసినా సరిపోతుంది కదా. నెమలి పింఛమును ధరించిన కృష్ణుడి చిత్రము అన్ని చోట్ల ఉంటుంది. అక్కడ జన్మ ఎలా జరుగుతుందో పిల్లలైన మీరు సాక్షాత్కారాన్ని పొందారు. మరి మీరు దానిని చిత్రించగలరా? ఖచ్చితంగా ఎవరూ చిత్రించలేరు. దివ్య దృష్టి ద్వారా కేవలం చూడగలుగుతారే కానీ ఆ విధంగా చిత్రాలు తయారు చేయలేరు. చూసి వర్ణించగలుగుతారు కానీ దానిని చిత్రించలేరు. చాలా మంచి చిత్రకారుడు సాక్షాత్కారాన్ని పొందిన ఆ పోలికల్లో ఖచ్చితముగా చిత్రించలేడు. ఎక్కువగా ఎవరితోనూ వాదించకూడదు అని బాబా చెప్తున్నారు. మీకు కావలసింది పావనముగా అవ్వడము. శాంతి కావాలంటే తండ్రిని స్మృతి చేయండి, పవిత్రంగా అవ్వండి అని వారికి చెప్పండి. పవిత్ర ఆత్మ ఇక్కడ ఉండలేదు, తిరిగి ఇంటికి వెళ్ళిపోతుంది. ఆత్మలను పావనముగా చేసే శక్తి ఒక్క బాబాలోనే ఉంది. ఇంకెవ్వరూ పావనముగా తయారు చేయలేరు. ఇదంతా ఒక రంగస్థలమని, దీనిపై నాటకం జరుగుతుంది అని మీకు తెలుసు. ఈ సమయంలో ప్రపంచమంతటిపైన రావణ రాజ్యం ఉంది. సముద్రముపై ఈ సృష్టి అంతా నిలిచి ఉంది. ఇది ఒక అనంతమైన ద్వీపము. అవి హద్దులోని ద్వీపాలు. ఇది అనంతమైన విషయము. దీనిపై అర్ధకల్పము దైవీ రాజ్యము, అర్ధకల్పము అసురీ రాజ్యము ఉంటుంది. ఖండాలు వేరువేరుగా ఉన్నాయి. మనము తీయటి నీరు కల గంగా, యమున నదీ తీరాల వద్ద ఉంటాము అని మీకు తెలుసు. అక్కడ సముద్రం వద్దకు వెళ్ళవలసిన అవసరమే ఉండదు. ద్వారక సముద్ర గర్భంలోకి వెళ్ళిపోయింది అని అంటారు. నిజానికి ద్వారక సముద్రంలో లేదు.
పిల్లలైన మీరు ఇవన్నీ సాక్షాత్కారం చేసుకున్నారు. మొదటిలో ఈ సందేశి మరియు గుల్జారులకు చాలా సాక్షాత్కారాలు జరిగేవి. వీరు చాలా పెద్ద పాత్రను అభినయించారు. ఎందుకంటే బట్టీలో వీరు అందరినీ ఆనందపరిచారు. కావున సాక్షాత్కారాల ద్వారా చాలా ఆనందాన్ని పొందారు. అలాగే మళ్ళీ చివరిలో కూడా చాలా ఆనందాన్ని పొందుతారు. ఆ పాత్రయే వేరు. నేను చూసినది నీవు చూడలేదు అని ఒక పాట కూడా ఉంది కదా. మీరు త్వర త్వరగా సాక్షాత్కారాలు పొందుతూ ఉంటారు. పరీక్షల దగ్గరకు వస్తున్న కొద్దీ మేము ఎన్ని మార్కులతో పాస్ అవుతాము అనేది విద్యార్థులకు తెలుస్తూ ఉంటుంది. అలాగే మీది కూడా ఆ చదువు వంటిదే. ఇప్పుడు మీరు పూర్తి జ్ఞానముతో కూర్చున్నారు. స్కూల్లో ఎల్లప్పుడూ నెంబర్ వారీగా ఉంటారు. మూలవతనము, స్థూలవతనము, సూక్ష్మవతనము, ఈ మూడు లోకాల జ్ఞానము మీలో ఉంది. ఈ సృష్టి చక్రము గురించి మీకు తెలుసు. ఇది తిరుగుతూనే ఉంటుంది. మీకు ఏ జ్ఞానమునైతే ఇచ్చానో అది వేరే వాళ్ళు ఎవ్వరూ అర్థం చేయించలేరు. ఇప్పుడు మీపైన అనంతమైన దశ ఉంది. కొందరిపైన బృహస్పతి దశ ఉంటుంది. రాహువు దశ ఉన్నవారు వెళ్ళి చండాలురుగా అవుతారు. ఇది అనంతమైన దశ, అది హద్దులోని దశ. అనంతమైన తండ్రి అనంతమైన విషయాలను అర్థం చేయిస్తారు, అనంతమైన వారసత్వాన్ని ఇస్తారు. మరి పిల్లలైన మీకు ఎంత సంతోషము ఉండాలి. మీరు అనేక సార్లు రాజ్యాన్ని తీసుకున్నారు, అలాగే ఎన్నోసార్లు పోగొట్టుకున్నారు. నథింగ్ న్యూ, ఇందులో కొత్త విషయం ఏమీ లేదు అని భావించినప్పుడే మీరు సదా సంతోషంగా ఉండగలుగుతారు. లేకపోతే మాయ ఓటమిని చూపిస్తుంది. కావున మీరందరూ ఒకే ప్రియుడు ప్రియురాళ్ళు. మీరందరూ ఒకే ప్రియుడి యొక్క ప్రియురాళ్ళు. ప్రేయసులందరూ ఒకే ప్రియుడిని స్మృతి చేస్తున్నారు. అతడే వచ్చి అందరికీ సుఖాన్ని ఇస్తాడు. అర్ధకల్పము అతడిని స్మృతి చేస్తాము. ఇప్పుడు అతడు లభించాడు. కావున మీకు ఎంతో సంతోషము కలగాలి.
అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, సదా హర్షితముగా ఉండేందుకు నథింగ్ న్యూ పాఠాన్ని పక్కా చేసుకోండి. అనంతమైన తండ్రి మనకు అనంతమైన వారసత్వాన్ని ఇస్తున్నారు అనే సంతోషంలో ఉండండి. సెకండ్ పాయింట్, జ్ఞానం యొక్క మంచి మంచి పాటలు వింటూ స్వయాన్ని రిఫ్రెష్ చేసుకోవాలి. వాటి భావాన్ని అర్థం చేసుకుని ఇతరులకు తెలియజేయాలి. ఈరోజు వరదానము, మాయా సంబంధాలకు విడాకులిచ్చి బాబా యొక్క సంబంధంతో నిశ్చితార్థము జరుపుకునే మాయాజీత్ మోహాజీత్ భవ. మాయా సంబంధాలకు విడాకులిచ్చి బాబా యొక్క సంబంధంతో నిశ్చితార్థము జరుపుకునే మాయాజీత్ మోహాజీత్ భవ. వరదానం యొక్క వివరణ, ఇప్పుడు స్మృతి ద్వారా పాత సంబంధాలను క్యాన్సిల్ చేసుకుని సింగిల్గా అవ్వండి. పరస్పరం ఒకరికొకరు సహయోగులుగా అవ్వండి, కానీ జీవిత భాగస్వాములుగా కాదు. ఒక్కరినే మీరు మీ నిజమైన జీవిత భాగస్వామిగా చేసుకున్నట్లయితే మాయ యొక్క సంబంధాల నుండి వీడ్కోలు లభిస్తాయి. మాయాజీతులుగా, మోహాజీతులుగా, విజయులుగా ఉంటారు. కొద్దిగానైనా ఎవరిపైనైనా మోహం ఉన్నట్లయితే తీవ్ర పురుషార్థులుగా ఉండేందుకు బదులుగా పురుషార్థులుగా అయిపోతారు. కావున ఏం జరిగినా సంతోషంలో నాట్యం చేస్తూ ఉండండి. వేటకు మృత్యువు, వేటగాడికి షికారు అని అంటారు. దీనినే నష్టమోహులుగా ఉండడము అని అంటారు. ఇటువంటి నష్టమోహులుగా ఉండేవారే విజయమాలలోని మణులుగా అవ్వగలుగుతారు. ఈరోజు అవ్యక్త సూచన పాయింట్, దానికంటే ముందుగా స్లోగను, సత్యత యొక్క విశేషత ద్వారా వజ్రం యొక్క ప్రకాశమును పెంచండి. సత్యత యొక్క విశేషత ద్వారా వజ్రం యొక్క ప్రకాశమును పెంచండి.
అవ్యక్త సూచన పాయింట్ ఈ పాయింట్ ఏ టాపిక్ అంటే ఏకాంత ప్రియులుగా అవ్వండి, ఐక్యతను మరియు ఏకాగ్రతను ధారణ చేయండి అనే విషయానికి సంబంధించి ఈ అవ్యక్త సూచన పాయింట్ ఉంది. పిల్లలు ప్రతి ఒక్కరూ ఏకరసంగా శ్రేష్ఠ స్థితి యొక్క ఆసనధారులుగా అశరీరి ఐక్యత స్థాపన ఏకనామి శక్తి స్వరూపాన్ని ప్రత్యక్షం చేయాలి అనేది బాప్దాదా కోరుకుంటున్నారు. ఎందుకంటే మీ సంఘటనలోని ఐక్యతా శక్తి పూర్తి బ్రాహ్మణ పరివారాన్ని సంఘటనలోకి తీసుకువచ్చేందుకు నిమిత్తం అవుతుంది. ఓం శాంతి.